ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ సభ నడవాలని ఇది పెద్దల సభ కనుక అందరూ కూడా మంచి ఆలోచనతోటి ముందుకెళ్లాలని చెప్పి సభ్యులందరినీ కోరుకుంటూ ఈ సభ ద్వారా ప్రజలకి మంచి జరగాలని చెప్పి మరొకసారి కోరుకుంటా ఉన్నా రాష్ట్రంలోని అంగన్వాడీ వర్కర్లు మరియు హెల్పర్ల సమస్యల గురించి చర్చించుటకు శ్రీ కె లక్ష్మణ్ రావు మరియు ఐ వేంకటేశ్వరరావు గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడం తిరస్కరించిన తర్వాత ఇంకెందుకు ఇంకా తిరస్కరించిన తర్వాత మీరు మాట్లాడి తిరస్కరించడం ఎందుకు ఓకే ఇంకో రూపంలో అవకాశం రావచ్చు అధ్యక్ష రాష్ట్రంలో లక్ష ఐదు వేల మంది అంగన్వాడీ వర్కర్స్ హెల్ప్ తిరస్కరించిన తర్వాత మళ్ళీ మీరు అవకాశం ఇవ్వడం కరెక్ట్ కాదు లెటర్ మెంబర్ కమ్ అది కాదు మెంబర్ కమ్ ఇన్ అదర్ ఫార్మ్ జస్ట్ జస్ట్ మెన్షన్ అంతే ఇంకో ఫామ్ లో రానివ్వండి మెంబర్ ని ప్రభుత్వం తరఫున సమాధానం చెప్తాం దానికి క్లుప్తంగా మీ ఉద్దేశం చెప్పండి జనవరిలో నలభై రెండు రోజులు సమ్మె చేశారు అధ్యక్ష గత ప్రభుత్వం ఆ సమ్మెని నిర్దాక్షిణ్యంగా అణిచేసింది అధ్యక్ష ఈ ప్రభుత్వం అంగన్వాడీలను పిలిచి చర్చించి ఐ హైంట్ ద హౌస్ ట్వంటీ సెకండ్ డే ఆఫ్ జూలై ట్వంటీ ట్వంటీ ఫోర్ ద గవర్నర్ వాజ్ ప్లేస్ టు అడ్రస్ ద మెంబర్స్ ఆఫ్ బోత్ ద హౌసెస్ ఆఫ్ లెజిస్లేచర్ అండ్ ట్రూ కాపీ ఆఫ్ దాస్ ఆన్ ఆఫ్ ద హౌస్ ప్రస్తుత నలభై ఐదవ సమావేశానికి ప్యానల్ వైస్ చైర్మన్లుగా ఈ క్రింది సభ్యులను నేను నామనిర్దేశం చేశానని సభకు తెలియజేస్తున్నాను ఒకటి పరుచూరి అశోక్ బాబు రెండు శ్రీ శ్రీమతి పంచుమర్తి అనురాధ మూడు శ్రీ కాంట్రాక్ట్ ఇసాక్ బాషా నాలుగు శ్రీ సుబ్రహ్మణ్యం సిపాయి అనౌన్స్మెంట్ పేపర్ ఇన్క్లూడెన్ ఇన్ ద ఎజెండా ఇన్ డేమ్ టు హ్యావ్ బిన్ ప్లేస్డ్ ఆన్ ద టేబుల్ ఆఫ్ ద హౌస్ నవ్ ఐ రిక్వెస్ట్ శ్రీ శ్రీమతి పంచమణి తండ్రరాజు గారు సర్వశ్రీ దువ్వర రామారావు గారు తిరుమల నాయుడు గారు కంచట శ్రీకాంత్ గారు గౌరవ ఎమ్మెల్సీలు వారు మూడు ప్రశ్నలు అడిగారు అధ్యక్షు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించి వారు అడిగిన ప్రశ్నలు మొదటిది పంచాయతీలకు విడుదల చేసిన పద్నాలుగో మరియు పదిహేను ఆర్థిక సంఘం నిధుల్లో దాదాపు తొమ్మిది వేల కోట్లను ప్రభుత్వం దారి మళ్లించిన విషయం వాస్తవమైన రెండో ప్రశ్న కేంద్ర ప్రభుత్వ అధికారులు కొన్ని పంచాయతీలను సందర్శించి కొన్ని అవకతవకల్ని ఎత్తి చూపడం కూడా వాస్తవమైన మూడో ప్రశ్న అయితే ఒకవాళ్ళ వాస్తవం అయితే దాని మీద ఆ వివరాలపైన దానిపైన తీసుకున్న చర్యలు ఏమిటి మొదటి ప్రశ్నగా అధ్యక్ష తొమ్మిది వేల కోట్లు ప్రభుత్వం గత ప్రభుత్వం దారి మళ్లించా లేదా అనేది అడిగారు అధ్యక్ష దానికి మా సమాధానం అవును అవునండి కేంద్ర ఆర్థిక కమిషన్ గ్రాంట్లో మళ్లింపు జరుగుతోంది ఇప్పటి వరకు భారత ప్రభుత్వం ఆర్థిక కమిషన్ గ్రాంట్ను విడుదల చేసినప్పటికీ పంచాయతీరాజ్ సంస్థలకు తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్ల విడుదల నిధులు ఇంకా విడుదల కాలేదు ఇది మొదటిదానికి సమాధానం అధ్యక్ష రెండో ప్రశ్నకి కేంద్ర ప్రభుత్వం అధికారులు రాష్ట్రంలోనే రాష్ట్రంలోని ఒక ఐదు గ్రామ పంచాయతీని సందర్శించారు మరియు ఎంఓపిఆర్ భారత ప్రభుత్వం న్యూఢిల్లీ వారు పదహారు పది ఇరవై మూడో తేదీన డివో లేఖ నెంబర్ ఎం వన్ వన్ జీరో వన్ ఫైవ్ స్లాష్ వన్ ఫైవ్ జీరో స్లాష్ ట్వంటీ ట్వంటీ ఎఫ్డి పార్ట్ వన్ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వారి పరిశీలనలు తెలియజేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమర్పించిన పరిశీలన మరి ప్రచిత్రాలను కూడా ఈ అనుబంధానికి జత చేయడం జరిగింది గౌరవ సభ్యులు ఇంకేదైనా సందేహాలుంటే ని అనుబంధం అనుబంధంగా ఉన్నాయి వీట చదువుకోవచ్చు అధ్యక్ష అధ్యక్ష గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడండి రామారావు మాట్లాడతారు మాట్లాడండి మాట్లాడండి అడగండి అడగండి గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి గారు వివరణ ఇచ్చారు తొమ్మిది వందల తొంభై తొమ్మిది కోట్ల వరకు మళ్లింపు జరిగింది అని ఇది ఎలా జరిగింది ఏ రకంగా జరిగింది ఎందుకు జరగాల్సి వచ్చింది అనేది ఒకసారి వివరణ ఇస్తే బాగుంటుంది అంత అధ్యక్ష గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఒక మంచి సబ్జెక్టు మొట్టమొదటిసారిగా రేజ్ చేసాం అది శుభ సూచకం వారికి ఇందులో రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరానికి గాను ఫైనాన్స్ కమిషను సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ రెండు వేల నూట పద్దెనిమిది కోట్లు రిలీజ్ చేసింది రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరానికి గాను పద్దెనిమిది ముప్పై ఏడు కోట్లు రిలీజ్ చేసింది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి కాను పంతొమ్మిది పదిహేడు కోట్లు రిలీజ్ చేసింది ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి మే పదిహేను ఇరవై రెండు తేదీల్లో తొమ్మిది వందల ఎనభై ఆరు కోట్లు రిలీజ్ చేసింది ఈ గ్రాండ్స్ అన్ని డైవర్ట్ అయినాయి అని మా దృష్టికి వచ్చిన విషయం అధ్యక్ష గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని అడిగేది ఏంటంటే టోటల్గా ఇవి రిలీజ్ అయిన గ్రాంట్స్ అన్నీ కూడా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అన్నీ డైవర్ట్ అయినాయి అనేది ఒక విషయము వారికి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది రెండోది ఈ సెంట్రల్ గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా ఐదు విలేజెస్ని గ్రామ పంచాయత్స్ని విజిట్ చేశారని చెప్పి చెప్పారు ఇక్కడ గ్రామ పంచాయత్స్ అనేది ఇట్ ఈస్ ది బేస్ అక్కడ బేసిక్ కమ్యూనిటీస్ అన్ని కూడా క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది ఈ గ్రాండ్స్ అన్ని గత ప్రభుత్వం డైవర్ట్ చేయటం అనేది అత్యంత దుర్మార్గం ఈ విషయంలో ఎవరో ఉప ఉప ముఖ్యమంత్రి గారిని దీని మీద మనసు పెట్టి ఈ గ్రాండ్స్ అన్ని డైవర్ట్ అయినాయా దేనికి వాళ్ళు డైవర్ట్ చేశారన్నది వివరాలు చెప్పాల్సిన అవసరం ఉంది చేశారు ఇరవై మూడు ఇరవై మూడున అది స్టేట్ ఫైనాన్స్ కమిషన్ అది ప్రాపర్గా పని చేస్తేనే సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ నుంచి మనకి గ్రామ్స్ ప్రాపర్గా రిలీజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది ఆ ఆయాస్పేటలో కూడా గౌరవ ముఖ్యమైన అమరాదు షూట్గా ప్రశ్న అడగండి ఇది ఇందులో ఉంది ఇందులో ఉంది అని నేను అడుగుతున్నాను దానికి కూడా వారు కొద్ది ఓకే నాటిగారు ఆఫీసర్స్ నుంచి సమాధానం తీసుకోవాల్సిన అవసరం ఉందని ఆడిగా చేస్తున్నాను నమస్కారం చేశా పద్నాలుగు పదైదు ఆర్థిక సంఘం పంచాయతీలకు సంబంధించినటువంటి నిధులు దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు దారి మళ్లించిన విషయం మేము డిప్యూటీ సీఎం గారిని అడిగాము డిప్యూటీ సీఎం గారు కూడా ఒప్పుకుంటున్నారు మరి ఈ తొమ్మిది వేల కోట్ల గ్రాంటు ఎక్కడ పోయినాయి ఏంటి దీనికి సంబంధించినటువంటి చర్యలు ఏమైనా తీసుకోబోతున్నారా మీ ద్వారా మేము అప్పీల్ చేసేది ఏంటంటే దీని మీద ఏదైనా కమిషన్ రిటైర్డ్ జడ్జితో కానీ లేదా రిటైర్డ్ ఏదైనా ఉప మన ఉప సంఘం ద్వారా కానీ వేసి దీన్ని రాబట్టాలని కూడా కోరు లక్ష్మణ్ అధ్యక్ష నిధులు దారి మళ్ళీ మాట వాస్తవం సర్పంచ్లు చేసిన ఆందోళనలో మేము కూడా పాల్గొన్నాం అయితే మీ ద్వారా ఉప ముఖ్యమంత్రి గారిని కోరేది పంచాయతీరాజ్ సంస్థలు డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ప్రకారం రాజ్యాంగబద్ధమైన సంస్థ ఈ నిధులు దారి మళ్లకుండా పంచాయతీలకు వచ్చిన నిధులు దారి మళ్లకుండా రాష్ట్ర స్థాయిలో చట్టం చేసే అవకాశం ఏమైనా ఉందా అలాంటి ఆలోచన ఏమైనా ఉందని మీ ద్వారా ఉప ముఖ్యమంత్రి గారు అన్నాడు రామ్ గోపాల్ రెడ్డి పద్నాలుగు పదహైదు ఆర్థిక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే నిధులను ముఖ్యంగా గ్రామ పంచాయతీ అకౌంట్లో పడినప్పుడు పండినప్పుడు వెనకమ్ముడి విద్యుత్ బిల్లుల దండిగా వాడారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకున్న అధ్యక్ష చాలా గ్రామాల్లో ఈ సిపిడబ్ల్యూ స్కీములకు సంబంధించిన మీటర్లు కూడా లేనందు దానికి సంబంధించిన ఆడిట్ కూడా సక్రమంగా జరగలేదు ఎంత గ్రామ పంచాయతీ ఈ సిపిడబ్ల్యూ స్కీములు వాడుతుంది ఎంత బిల్లు వస్తుంది ఎంత తీసుకున్నది లేకుండా అంటే ఒక విధంగా గత ప్రభుత్వం దౌర్జన్యంగా బిల్లులను వెనక్కి తీసుకోవడం సాగడం జరిగింది అధ్యక్ష మీ ద్వారా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి విజ్ఞప్తి చేస్తున్నా భవిష్యత్తులో అలా జరగకుండా సిపిడబ్ల్యూ స్కీములకు అంతా కూడా మీటర్లు విగించేసి ఖచ్చితంగా ఆడిట్ జరగాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష అంతేకాకుండా గ్రామాల్లో ప్రతి గ్రామ పంచాయతీలు గ్రీన్ అంబాసిడర్లను పెట్టడం జరిగింది దాదాపు అనేక నెలల నుంచి గ్రీన్ గ్రీన్ అంబాసిడర్లకు జీతాలు ఇవ్వలేని దారుణమైన దుస్తుంది గ్రామాల్లో అల్పసంఖ్యాక వర్గాల వారు గ్రీన్ అంబాసిడర్లుగా నియమించబడ్డ ఖచ్చితంగా వారికి సరైన వేతనం అందే విధంగా చేయాలని చెప్పి మీ ద్వారా ఉప ముఖ్యమంత్రి లాస్ట్ చేశారు అధ్యక్ష చిన్న అంతేకాకుండా ప్రతి గ్రామ పంచాయతీకి పంచాయతీ కార్యదర్శి ఉన్నారు అధ్యక్ష కానీ పంచాయతీ కార్యదర్శులు ఆ గ్రామ సచివాలయంలో కూర్చోకోకుండా ఆ గ్రామ పంచాయతీలో సందర్శించకోకుండా కేవలం సచివాలయంలో కూర్చొని ఆ గ్రామ పంచాయతీలు మానిటరింగ్ చేస్తున్నారు బిద్దర గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి విజయం చేస్తున్నారు ఖచ్చితంగా పంచాయతీ కార్యదర్శులు ఆయా గ్రామ పంచాయతీలలోనే కూర్చొని ఆ గ్రామ పరిపాలనతో ఆ సర్పంచులు సహకరించాలని చెప్పి ఆ విధంగా తమ ఆదేశాలు ఇవ్వాలని చెప్పి మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి నేను ఒక సందర్భంలో పెద్దాపురం జీరాగంపేట ఇల్లా ఆ సర్పంచ్ చెప్తున్నాడు ఐదు లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు ఈ చిన్న చిన్న అమౌంట్స్ కూడా మేము ఏదో మా పనులకు అప్పచెప్పుడు రాత్రి రాత్రి డబ్బులు లాగేసామని చెప్పారు ఆ రకమైనటువంటి పద్ధతిలో చిన్న చిన్న అమౌంట్స్ కూడా ఈ నిధులు ఈ రకంగా దారి మళ్లించిన పరిస్థితి ఉన్నది నా ప్రశ్న ఏమంటే దారి మళ్లించారు గ్రామాల్లో జరగాల్సిన పనులన్నీ అలా నిలిపిదలైపోయినాయి మళ్ళీ ఇప్పుడు ఏమైనా మళ్ళీ వాటిని మళ్ళీ రిస్టోర్ చేస్తామా గ్రామాలకు ఆ నిధులు ఇచ్చేటువంటిది కూడా అలాంటి పరిస్థితి ఏమైనా కూడా తెలియచేయాలని కోరుతున్నాం ఓకే ఇప్పుడు సీఎం గారు అధ్యక్ష సప్లిమెంటరీ క్వశ్చన్స్ దువ్వాల రామారావు గారు పచ్చిమతి తండ్రరాజి గారు తిరుమల నాయుడు గారు లక్ష్మణరావు గారు భీమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి గారు వెంకటేశ్వర గారు అడిగిన గౌరవ సభ్యులు అడిగిన దానికి లేవనెత్తిన అంశాలన్నిటికీ సెవెంటీ థర్డ్ అమెండ్మెంట్ కింద ఆల్మోస్ట్ ఆర్టికల్ టూ ఫార్టీ త్రీ పార్ట్ నైన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం పంచాయతీ వ్యవస్థకి ఇది కాన్స్టిట్యూషనల్ ఇది ఉంది ఖచ్చితంగా దానికి నిధులు స్వయం ప్రతిపత్తి ఉండాలి దానికి కేంద్రం నుంచి రాష్ట్రానికి నిధులు వస్తున్నాయి రాష్ట్రం నుంచి పంచాయతీలకు వెళ్ళేటప్పటికి ఖచ్చితంగా కొన్ని సకాలంలో అయితే వెళ్ళట్లేదు మా అధికారులు అందరితో కూర్చున్నప్పుడు కూడా మాకు తెలిసింది చదువుతుంటే యాజాన్ నా తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్లు యాజాన్ నో తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్లు మార్చి నెలకి ఇంకా విడుదల రావాలి విడుదల కావాల్సింది అధ్యక్ష ఇప్పటిదాకా రాలేదు దాని మీద మేము చర్యలు చూ తీసుకుంటాం ఎలా రావాలని ఒకసారి అందరితో కూర్చొని దాని మీద డిస్కస్ చేసి క్లారిటీ ఇస్తాం భవిష్యత్తులో అలాగే ఏడు వేల ఇప్పటిదాకా ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు పంచాయతీరాజ్ ఇన్స్టిట్యూషన్స్కి గత మూడు సంవత్సరాలుగా రిలీజ్ చేశారు రిలీజ్ చేసిన దాదాపు ఎనిమిది సార్లు రిలీజ్ చేశారు అధ్యక్ష కాకపోతే అది ఐదు సార్లు ఒక డిలేయిడ్ పేమెంట్ జరిగింది అంటే అక్కడ కేంద్రం నుంచి రాష్ట్రానికి వచ్చి రాష్ట్రం నుంచి పంచాయతీ అకౌంట్లకు వెళ్ళాల్సింది పది రోజుల్లోపే వెళ్ళాలి కానీ పది రోజుల్లో ఇప్పుడు వెళ్ళలేదు దాదాపు ఐదు సార్లు డిఫాల్ట్ పేమెంట్ జరిగింది లేట్ అయింది దానివల్ల రాష్ట్ర అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పదకొండు కోట్ల రూపాయలు పెనాల్టీ కూడా పే చేశారు కేంద్ర ప్రభుత్వానికి అలాగే ఇప్పుడు భవిష్యత్తులో ఇంకా ఏమేమి జరిగింది ఇంకా అవకతవకలు ఏమైనా జరిగినాయి అంటే ఇంత గౌరవ సభ్యులు చెప్పినట్టుగా దాదాపు పంచాయతీ పంచాయతీరాజ్ వారి అనుమతి లేకుండా సర్పంచ్ల అనుమతి లేకుండా దాదాపు రెండు వేల నూట అరవై ఐదు కోట్లు వాళ్ళకి డిస్కామ్స్కి పే చేయడం జరిగింది దాని మీద కేంద్ర పంచాయతీరాజ్ కమిషన్ డిపార్ట్మెంట్ ఇండియా వాళ్ళు వచ్చి వాళ్ళు అడిగారు అధ్యక్ష అడిగితే ఐదు పంచాయతీలతోటి వాళ్ళు తీసుకున్నారు దాని మీద మొత్తం జరిగిన తర్వాత వాళ్ళు ఒకటే చెప్పారు దీంట్లో కొన్ని అవకతవకలు ఆరు అంశాలు లేవనెత్తారు అధ్యక్ష ఆరు అంశాలు లేవనెత్తిన దానికి దాని అనుబంధంగా అన్నీ ఉన్నాయి కానీ వీటిని గౌరవ సభ్యులు లే మనకి చూపించింది అన్నిటికీ లేవనెత్తిన అన్నింటికీ కూడా ఇది ఒక కమిషన్ వేయాలా ఎంత ఎంత స్థాయి అవకతవకలు జరిగినాయి ఏమేమి జరిగినాయి వీటన్నిటికీ కూడా మేము కొంచెం సమయం కావాలి అధ్యక్ష కొంచెం మీకు సమయం వేస్తే వారు లేవనెత్తిన అన్నిటికీ సరైన రీతిలో బాధ్యతగా మేము ఇస్తాం అలాగే గౌరవ సభ్యులు చెప్పింది సచివాలయంలో సర్పంచులకి స్థానం లేదు అక్కడ గ్రామ సచివాలయాల్లో అది మా దృష్టిలో ఉంది అధ్యక్ష ప్రభుత్వం దృష్టిలో ఉంది ఖచ్చితంగా దాన్ని వారికి సముచిత స్థానం ఇచ్చేలాగే దాంట్లో ఉంటుంది భవిష్యత్తులో ఆ విధంగా తీసుకుంటే చర్యలు తీసుకుంటాం అలాగే ఒక్కటైతే క్లారిటీ ఉందో అధ్యక్ష మేము స్పష్టంగా చెప్పగలను గౌరవ సభ్యులందరికీ కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు చాలా సవ్యంగా అందినాయి అధ్యక్ష స్టేట్ ఫినాన్స్ కమిషన్ మటుకు కొంత సకాలంలో అది సకాలంలో అయితే నిధులు విడుదల చేయలేదు అది ఆ సమస్యలు అయితే ఉన్నాయి అది ఏ పరిస్థితుల్లో జరిగినాయి ఎలా జరిగినాయి ఈ అనుబంధంలో ఉన్నాయి గౌరవ సభ్యులందరికీ సంతృప్తికరంగా ఉన్నాయా లేదని ఒకసారి మీరు వారు దాని మీద చదివి ఇంకొంచెం మాకు వివరణిస్తే ఖచ్చితంగా మరింత కరెక్ట్ చేసుకుని కొంచెం డీటెయిల్గా అధికారుల అధికారులందరితో కూర్చొని మీకు తెలియజేస్తాను ఓకే థ్యాంక్ క్వశ్చన్ నెంబర్ వన్ త్రీ ఫోర్ ఫైవ్ జీరో మినిస్ఫర్ ఎంఎస్ఎం అధ్యక్ష ముందుగా నమస్కారాలు సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఈ సభలో మొట్టమొదటిసారిగా ఒక శాసనసభ్యుడిగా ఒక మంత్రిగా మాట్లాడడం జరుగుతుందని కొంచెం చాలా సంతోషిస్తున్నారు మరి ఇలాంటి అవకాశాన్ని నాకు కల్పించినటువంటి మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి వర్లు చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి యువనాయకుడు లోకేష్ బాబు గారికి అలాగే విజయనగరం జిల్లా తెలుగుదేశం దిక్సూచి అయినటువంటి పార్టీ అశోక్ గజపతి రాజు గారికి వాళ్ళ పేర్లు స్మరిస్తూ అలాగే నన్ను గజపతి నారాయణ నియోజకవర్గానికి గెలిపించిన ప్రజానికానికి వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సభను ఉద్దేశించి మాట్లాడడానికి మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి నేను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను అయితే ఇక్కడ రెండు ప్రశ్నలు అడగడం జరిగింది రెండు ప్రశ్నలు యాభై సంవత్సరాలు ఎస్సీ ఎస్సీబీసీ మైనారిటీలకు పెన్షన్లు పంపిణీ చేస్తే కార్యక్రమం ప్రభుత్వం చేపడుతుందా అయితే ఆ వివరాలు ఏమిటి ఈ రెండు ప్రశ్నలకి సమాధానం చెప్తూ ప్రభుత్వం చెప్ చేపట్టి పెన్షన్ పథకం అత్యంత ప్రధానమైనది సమాజంలో సమాజంలోని అన్ని వర్గాలు సంక్షేమం మరియు అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉంది గౌరవప్రదమైన జీవితాన్ని అందించడానికి సమాజంలోని పేద మరియు బలహీన వర్గాలకి ముఖ్యంగా వృద్ధులకి మరియు ఆసక్తులకి వితంతువులకి మరియు దివ్యాంగులకి కష్టాలను తీర్చడానికి పెన్షన్ మొత్తాన్ని పెంచడం అనేది ఒక ప్రధానమైన సంక్షేమ కార్యక్రమంగా ఉంది ఉమ్మడి మేనిఫెస్టోలో జారీ చేసిన హామీ ప్రకారం గౌరవనీయులైన ముఖ్యమంత్రి ఓటులు పదమూడు జూన్ రెండు వేల ఇరవై నాలుగున నా పదవీ బాధ్యతలు స్వీకరించిన వెంటనే మూడో సంతకాన్ని పెన్షన్ మొత్తాన్ని పెంచే ఫైల్పై పై చేయ చేయను పంచాయతీ పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి ఆర్డి వన్ శాఖ జీఓ ఎంఎస్ నంబర్ ఫార్టీ త్రీ ప్రకారం ప్రస్తుతం నెలకి ఉన్న వృద్ధాప్యం వితంతువులు నేతకారులు కలుగీత కార్మికులు కలువీతకారులు మత్స్యకారులు ఒంటరి మహిళలు సాంప్రదాయ చర్మకారులు ట్రాన్స్జెండర్లు ఆర్ కప్పు కళాకారులు మరియు కళాకారులకు ఇచ్చే పెన్షన్ మొత్తాన్ని ప్రతి నెల మూడు వేల నుండి నాలుగు వేల రూపాయలకు పెంచడం దివ్యాంగులందరికీ మరియు బహుగల బహుళ వై వైకల్యం గల పుష్టి వ్యాధి గ్రస్తులకు దివ్యాంగ పెన్షన్లు మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలకి పెంచడం పూర్తి వైకల్యం గల దివ్యాంగులకు పెన్షన్ ఐదు వేల నుంచి పదిహేను రూపాయలు పెంచడం